మన దగ్గర కెమెరా ఉన్నా కెమెరాలు వస్తుందా? పెద్ద కెమెరాలు.
ఇక్కడ ఉంచుకొని మొత్తం సోషల్ నెట్వర్కింగ్లో నెంబర్ 1 నుంచి వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్ యూనిట్ కార్యవర్గ సమావేశం ఈరోజు జరిగింది.
వస్తుంది లైట్ పెట్టి.
ప్రధానంగా ప్రతి ఏటా మాదిరిగానే ఈ ఏడాది కూడా పెద్ద ఎత్తున మన్మథనామ ఉగాది సంవత్సర వేడుకలు నిర్వహించడానికి కార్యవర్గం నిర్ణయించింది. సమావేశానికి అర్బన్ యూనిట్ అధ్యక్షులు నారాయణ గారు అధ్యక్షత వహించగా రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు పిఎస్ భాస్కర్ గారు, అదేవిధంగా సీనియర్ నాయకులు బాబురావు గారు, కార్యవర్గ సభ్యులు అందరూ కూడా పాల్గొన్నారు. మరి ఈ నెల 15న ఉగాది సంబరాలు వైశాఖ జల ఉద్యానవనంలో ఉదయం 9 గంటల నుంచి ప్రారంభం కానున్నాయి. ఆ రోజు ఉదయం 10 గంటల నుంచి సాంస్కృతిక కార్యక్రమాలు, 11 గంటలకు కవి సమ్మేళనం, పంచాంగ శ్రవణం, అదేవిధంగా మంత్రులు, ఎమ్మెల్యేలు వీళ్ళందరితో కలిసి ప్రత్యేకంగా వేడుకలను ఎంతో ఘనంగా నిర్వహించాలని కార్యవర్గం నిర్ణయించిన మీదట అందుకు తగిన ఏర్పాట్లు చేయడానికి కూడా ఈరోజు అర్బన్ యూనిట్ అవసరమైన ఏర్పాట్లు చేసింది.
ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా శ్రీ మన్మథనామ సంవత్సర ఉగాది వేడుకల్ని మన సూర్యాబాగ్లోని వైశాఖి జల ఉద్యానవనంలో నిర్వహించాలని నిర్ణయించాం. ఈరోజు మన కార్యవర్గ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నాం. ముఖ్యంగా ఆ రోజు ఉదయం 9 గంటలకు ఈ సంబరాలు ప్రారంభమవుతాయి. ఇందులో భాగంగా ముఖ్యంగా మనకి కవి సమ్మేళనం, తర్వాత పంచాంగ శ్రవణం, ఆ తర్వాత కల్చరల్ ప్రోగ్రామ్స్, లక్కీ డిప్పు ఇవన్నీ ప్రధాన ఆకర్షణ నిలుస్తాయి. తర్వాత ఈ సందర్భంగా మనం ఈ శ్రీ మన్మథనామ సంవత్సర పంచాంగాలు కూడా ప్రతి జర్నలిస్టు కూడా మనం అందజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో ప్రతి జర్నలిస్టు వారి కుటుంబ సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా మధురవాడ, గాజువాక, గోపాలపట్నం, పెందుర్తి, సింహాచలం, అదేవిధంగా ఆనందపురం, మన భీమిలి, పద్మనాభం ఆ ప్రాంతాలకు చెందిన జర్నలిస్టు వారి కుటుంబ సభ్యులు కూడా హాజరు కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, తర్వాత ఈ సందర్భంగా మనం ఈ శ్రీ మన్మథనామ సంవత్సర పంచాంగాలు కూడా ప్రతి జర్నలిస్టు కూడా మనం అందజేస్తున్నాం.